హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నది సోనీ బ్రాండ్కు చెందినటువంటి ఎక్స్ప్లోడ్ సబ్వూఫర్ అనమాట. ఈ యొక్క సబ్వూఫర్ యొక్క సైజు చూసుకున్నట్లయితే పన్నెండు ఇంచుల సైజ్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే సబ్వూఫర్ యొక్క వాటేజ్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల వాట్ల పీక్ పవర్ అని ఈ యొక్క సబ్వూఫర్ పైన అయితే మెన్షన్ అయితే చేస్తున్నారు. అలానే ఈ యొక్క సబ్వూఫర్ యొక్క ఆర్ఎంఎస్ పవర్ చూసుకున్నట్లయితే మూడు వందల వాట్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఈ సబ్వూఫర్ వచ్చేసి మనకు ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్తో అయితే రావడం అయితే జరిగింది. అలానే ఈ యొక్క సబ్వూఫర్లో ముప్పై రెండు హెర్ట్జ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే వెయ్యి హెర్ట్జ్ల హై ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది అనమాట. దీనివలన ముప్పై రెండు హెర్ట్జ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ రావడం వల్ల మనకు మీడియం రేంజ్ అంటే అంత లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రాదు. థౌజండ్ హెర్ట్జ్ అంటే వెయ్యి హెర్ట్జ్ల ఫ్రీక్వెన్సీ హై బేస్ ఫ్రీక్వెన్సీ ఉండడం వల్ల మనకి ఎక్కువగా పంచి బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే మనకి ఎక్కువగా అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే మీకు ఎక్కువగా పంచి బేస్ ఎవరికైతే ఇష్టం ఉంటుందో ఈ సబ్వూఫర్ని మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈ సబ్వూఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా అయితే ఉండడం అయితే జరిగింది. కానీ డిజైన్ మాత్రం వేరే సబ్వూఫర్స్తో పోల్చినట్లయితే డిజైన్ అనేది ఈ యొక్క సబ్వూఫర్లో వెరైటీగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ సబ్వూఫర్ యొక్క బేస్ క్వాలిటీ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క సబ్వూఫర్ నుంచి క్రిస్టల్ క్లియర్ బేస్ అనేది ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుందనమాట. ఈ యొక్క సబ్వూఫర్లో లో ఫ్రీక్వెన్సీ బేస్ అలానే హై ఫ్రీక్వెన్సీ బేస్ అనేది రెండు సమానంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఈ యొక్క సబ్వూఫర్లో యొక్క స్పెసిఫికేషన్లో చూసుకున్నట్లయితే మనకు కేవలం ముప్పై రెండు హెర్ట్జ్ల లో ఫ్రీక్వెన్సీ బేస్ మాత్రమే వస్తుందని వీళ్ళైతే మెన్షన్ అయితే చేశారు. కానీ లో ఫ్రీక్వెన్సీ బేస్ కూడా ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే చాలా మంచిగా అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్లో thousand hertz high frequency bass ఉంటుందని మెన్షన్ అయితే చేశారు. దీనివల్ల మనకి పంచి బేస్ అనేది ఎక్కువగా వస్తుంది, డీప్ బేస్ అనేది తక్కువగా వస్తుందని అర్థమైతే చేసుకోవాలి. కానీ డీప్ బేస్ కూడా ఈ యొక్క సబ్వూఫర్లో అయితే చాలా మంచిగా అయితే రావడం అయితే జరిగింది. పంచి బేస్ కూడా చాలా మంచిగా అయితే ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ సబ్వూఫర్ను మీరు ఉపయోగించుకొని ఏదైనా మూవీ చూస్తున్నప్పుడు అంటే పేలుడు లాంటివి లేదా యాక్షన్ సీన్ లాంటివి వచ్చాయనుకోండి, లిటరలీ మీ కుర్చీ అనేది షేక్ అయితే అవుతుంది. అటువంటి ఫీల్ అయితే ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. మ్యూజిక్ లవర్స్కి కూడా ఈ యొక్క సబ్వూఫర్ను ఉపయోగించుకుని మీరు మ్యూజిక్ విన్నప్పుడు మంచి మాస్ బీట్స్ వచ్చినప్పుడు మంచి పంచి బేస్ అయితే ఈ యొక్క సబ్వూఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. మ్యూజిక్ లవర్స్ అయితే ఈ యొక్క సబ్వూఫర్ని అయితే మీరు తప్పకుండా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఈ యొక్క సబ్వూఫర్ను హోమ్ థియేటర్లో ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ యొక్క సబ్వూఫర్కు పోర్టెడ్ ఇంక్లూజర్ వాడినట్లయితే మనకి ఈ యొక్క సబ్వూఫర్ నుంచి డీప్ బేస్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంటుంది. అలానే ఈ యొక్క సబ్వూఫర్ను వెహికల్స్లో ఉపయోగించాలనుకున్నట్లయితే ఎల్ పోర్టెడ్ ఇంక్లూజర్ యూజ్ చేసినట్లయితే మనకి మంచి బేస్ అనేది ఈ యొక్క సబ్ ఊఫర్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. రెండు ఎంక్లోజర్లు కూడా ఎయిటీన్ ఎంఎం ఎండిఎఫ్ వుడ్తో ఉండేలా చూసుకోండి. చివరిగా చెప్పాలంటే ఎవరికైతే మ్యూజిక్ అంటే ఇష్టమో, ఎవరికైతే పంచి బేస్ అంటే ఇష్టమో ఈ యొక్క సబ్ ఊఫర్ని మీరు తప్పకుండా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క సబ్వూఫర్కు Sony Xplod amplifier కనుక యూజ్ చేసినట్లయితే ఈ యొక్క సబ్వూఫర్ నుంచి మంచి అవుట్పుట్ అయితే వస్తుంది. ఈ యొక్క సబ్వూఫర్ని మీరు పర్చేస్ చేయాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ అయితే చేసాను. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ సబ్వూఫర్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching friends. జై హింద్.